Welcome to AKN news. సిద్ధం బస్ యాత్ర ఆదరణ ఓర్వలేక సీఎంపై చేసిన దాడి హేయమైన చర్య అని విప్పర్తి అన్నారు. ఎంతో దిగ్విజయంగా జరుగుతున్న సిద్ధం బస్సు యాత్ర ఆదరణ ఓర్వలేక ప్రతిపక్షాలు మంత్రి జగన్పై చేసిన దాడిని పి గన్నవరం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజాపరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు తీవ్రంగా ఖండించారు. పి గన్నవరం 3 రోడ్ల జంక్షన్లో నాయకులు, కార్యకర్తలతో నిరసన తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడి దారుణమని, ప్రజల కోసం పనిచేసే ముఖ్యమంత్రి జగన్పై ఇలాంటి దాడులు చేయడం అమానుషమన్నారు. భవిష్యత్తులో ప్రతిపక్ష పార్టీలు ఇలాంటి దాడులు చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే నేను అదే ఏం చేస్తారా?
పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల్లో భాగంగా మరి ప్రజల ముందుకి వెళ్లే ప్రయత్నంలో బస్సు యాత్ర చేస్తుంటే మరి ప్రతిపక్ష పార్టీలు ఓర్వలేక ఈ జన సమీకరణ చూసి, ఈ జన సందేహాన్ని చూసి మరి ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కుట్ర పన్ని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేయడం జరిగింది. మరి దీన్ని ప్రజా ప్రభుత్వంగా భావించి రాజకీయాలు ఎప్పుడు కూడా రాజకీయాన్ని చూడాలి తప్ప వ్యక్తిగతంగా మనుషుల జోలికెళ్ళి ప్రాణాపాయ స్థితిలో మడ్డ చేయాలనే ఆలోచనతో మరి ఇటువంటి కుట్రల పన్ని ఇటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారిని మరి ఎట్టి భాషలో కూడా ప్రజాక్షేత్రంలో తిరిగే హక్కు ఆయనకి లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ కారణంగా మా 2 నిమిషాలు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం మన పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. దానికి ముఖ్యంగా మన క్యాండిడేట్ విప్పర్తి వేణుగోపాలరావు గారిని మాట కోరుతున్నాం.
నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఆ దుశ్చర్య చాలా గర్హనీయమైనటువంటిది. ఎవరు కూడా మానవ మాత్రులు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయనటువంటి ఇష్యూ అది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో ఓటమిని జీర్ణించుకోలేక ముందుగానే ఒక పథకం ప్రకారం ఇటువంటి చర్యలకు దిగడం అనేది చాలా జుగుప్సాకరమైనటువంటి చర్య. ఇది ప్రతి పౌరుడు కూడా దీన్ని ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి నేను తెలియపరుస్తున్నాను.